ముందు అమ్మవారికి బుట్ట పెట్టుకొని రెండు అక్షతలు తీసుకోండి. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విగణో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. నిరుపమగుణసింధుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమవేద్యో నిశ్చలో వెంకటేశః నిజచరణరక్తాసక్తభక్ తద్వక్షస్థల నిత్యవాసిరతికాం తక్షాంతి సంవర్తినీం రోలసత్వాని పద్మాం పరిమితమధ్యాం కుంభికుంభస్తనాద్యాం పృథుజనశోభాం రాజలక్ష్మీం నమామి. ఓం ఓం శ్రీ మహా అక్కడ రెండు అక్షనేంద్రియాపదకురు సర్వమాజురపాదనాం సర్వేభ్య శ్రీ వైష్ణవేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. అతేన సత్యవ్రతావాయం సుజన్మాన సుజయ పాపకాః అగ్నిశుచిః ప్రథమశుచిః విప్రశుచిః కవిః శ్రీ మండపాత్ శ్రీ మహాలక్ష్మీ దేవతా పీఠస్థాన దేవతాభ్యో నమః. పూజా ద్రవ్యాన దేవతాభ్యో నమః. మమ దేహదేవతాభ్యో నమః. ఆసనం అసేజకదాధారం అనంతం పూర్వరూపిణం ఆసన సవిచుజంతం ఆత్మానందం భజే హరిం మమ్మనంతాసనాయ అనంతాసనాయం యోగాసనాయ విమలాసనాయ రం కూర్మాసనాయ నమః. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆచమనం చేయండి. చేతితో ఒక గ్లాసు తీసుకొని ఆ నీళ్లు చేతిలో పోసుకొని ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణమాపోజ్యోతిరం తం బ్రహ్మభూర్భువస్సురోం. మీరేం చేస్తారంటే రెండు అక్షతలు వేసుకొని వెడం చేతిలో అక్షతలు వేసుకోండి అమ్మా. వెడం చేతిలో అక్షతలు వేసుకోండి. వెడం చేతిలో కుడి చేయి బోర్లిచ్చండి, కుడి తొడమే పెట్టుకోండి. దాన్ని సంకల్ప ముద్ర అంటారు. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణువ రాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే శ్రీ బిల్వపత్ర నిలయాం శ్రీ మహాలక్ష్మీ దేవత ప్రీత్యర్థం మమ గృహే అచంచల ఆవాహయామి స్థాపయామి పూజయామి. అది తీసుకొని చక్కగా అమ్మవారి మీద అలా ఆవాహన చేసుకోండి. ఓం నమస్కారం చేసుకో. ఓం దుర్గామావాహయామి. ఒక పుష్పం తీసుకోండి. సహస్రదళ పద్మాసనస్థాం స్వస్తాంచ సుమనోహరాం శాంతాం శ్రీహరే కాంతాం త్వాం భజే జగతాం ప్రసూనామ్యహం. మహాలక్ష్మీదేవ్యై నమః. రత్నసింహాసనార్థం పుష్పం సమర్పయామి. శుద్ధోదకం గంధం వందితమప్సితం. మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా తాగడానికి సుగంధభరితమైన నీళ్లు ఇచ్చినట్టుగా అమ్మవారికి చూపించండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఏతత్ శుద్ధోదక ఆచమనీయ సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. చక్కగా మధుపర్కం ఇచ్చినట్టుగా మళ్ళీ నీళ్లు చూపించండి. కపిలం దది కుంకుమం ధవళం సంయుక్తం స్వర్ణ పాత్రస్థితం దేవి మధుపర్కం గృహాణోభ్యః. మధుపర్కం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. చక్కగా సుగంధభరితమైనటువంటి నీళ్లతో స్వామి అమ్మవారికి స్నానం చేసినట్టుగా భావించి అమ్మవారికి 5 సార్లు నీళ్లు చల్లండి. పంచామృత సమాయుక్తం జన్మనీరజనం శుభం గృహాణ విశ్వజననీం స్నానార్థం భక్తవత్సలే పంచామృత స్నానం సమర్పయామి. అమ్మవారికి వస్త్రం సమర్పించినట్టుగా చక్కగా అమ్మవారికి ఒక వస్త్రం జాకెట్ ముక్క కన్నా తెచ్చుకున్నట్టయితే ఆ జాకెట్ ముక్క అమ్మవారికి చూపించండి, లేకపోతే ఒక పుష్పం ఉంచండి. ఓం దేహ సౌందర్య బీజం చ సదా శోభన వివర్ధనం కార్పజం నమః ఓం ప్రకాశాత్మాయ నమః ఓం త్రిపురాయ నమః ఓం భైరవాడంబరాయ నమః ఓం విద్యాయ నమః ఓం వాగీశ్వర్యై నమః ఓం వాగ్దేవ్యై నమః ఓం మహారాత్రే నమః ఓం కాళరాత్రే నమః ఓం త్రిలోచనాయ నమః ఓం భద్రకాళ్యై నమః ఓం కరాళ్యై నమః ఓం మహాకాళ్యై నమః ఓం తిలోత్తమాయ నమః ఓం కరాళవక్తాంతాయ నమః ఓం కామాక్షై నమః ఓం కామదాయ నమః ఓం శుభాయ నమః ఓం చండికాయ నమః ఓం చండరూపేతాయ నమః ఓం చాముండాయ నమః ఓం చక్రధారిణ్యై నమః ఓం త్రైలోక్యజనంజై నమః ఓం దేవ్యై నమః ఓం త్రైలోక్య విజయోత్తమాయ నమః ఓం సిద్ధలక్ష్మీ నమః ఓం క్రియాలక్ష్మీ నమః ఓం మోక్షలక్ష్మీ నమః ఓం ప్రసాదిన్యై నమః ఓం ఉమాయ నమః ఓం భగవతే నమః ఓం దుర్గాయ నమః ఓం చంద్రాయ నమః ఓం దాక్షాయణ్యై నమః ఓం భట్టింగిరాయ నమః ఓం వేలాయ నమః ఓం లోకమాత్రే నమః ఓం హరిప్రియాయ నమః ఓం పార్వత్యై నమః ఓం దేవ్యై నమః ఓం బ్రహ్మవిద్యాపదాయిన్యై నమః ఓం అరూపాయ నమః ఓం బహురూపాయ నమః ఓం విశ్వరూపాయ నమః ఓం పంచభూతాత్మికాయ నమః ఓం పరాయ నమః ఓం కాళ్యై నమః ఓం మాయాయ నమః ఓం పంచకాయ నమః ఓం వాగ్మినే నమః ఓం అభివృద్ధి దేవతాయ నమః ఓం దేవమాత్రే నమః ఓం వేదవేద్యాయ నమః ఓం అంబికాయ నమః ఓం సంఖ్యాయ నమః ఓం జాతవే నమః ఓం క్రియాశక్త్యై నమః ఓం ప్రకృత్యై నమః ఓం మోహిన్యై నమః ఓం మహ్యై నమః ఓం విఘ్నవిద్యాయ నమః ఓం నమః ఓం ఆర్యై నమః ఓం బ్రాహ్మణ్యై నమః వారణ్యై నమః ద్వేషంజై నమః ఓం వీరాయ నమః ఓం అఘోరాయ నమః ఓం రుద్రరూపిణ్యై నమః ఓం రుద్రకాదసంజయ నమః ఓం పుణ్యాయ నమః ఓం కళ్యాణ
కొబ్బరికాయలు తెచ్చుకున్నారంటే పంతులు గారు వీళ్ళందరూ కొబ్బరికాయలు తెచ్చుకున్నారంటే హారతి ఇచ్చేస్తున్నారని అడుగుతున్నారు.
శంభో శంకర. తెచ్చుకున్నట్టయితే ఆ కర్పూరం హారతిలో వేయండి. జాతాం జనిష్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వపితం మే గోపాయ రహమన్నమిహాయుషే అదబ్ధాయో సీధరనో అభిషన్నహవతం గుణాన్ షడ్గోంశవశోన్మే గోపాయ ఏ చ సభ్యా సభాసదః తానేంద్రియావతః కురు గోపాయ ఏ చ సభ్యా సభాసదః తానేంద్రియావతః కురు సర్వమాయురుపాసతాం. గోవింద గోవింద. ఆనంద కర్పూర నీరాసపయామి. మా ప్రసాదం తీసుకున్న వాళ్ళు రెండు అక్షతలు పట్టుకోండి. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాకినే మనమోజింపై శరణాయ కుర్మహే తమే కామాం కామకామామశ్యం కావేశ్వర why సర్వరాజు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం తత్రం తత్రో నమః. అంతర్ధృతిభూతేషు గుహాయాం సుముదశతమగ్నిస్వహట్కారస్వం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః త్వంతరాపాపోజ్యోతహం తం బ్రహ్మభూస్వరం అదైతం విష్ణవేచరం ద్రౌపదగ్నో why విష్ణుయజ్ఞేయపాం ద్రౌపదిస్థితి ప్రోసిగోద విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ పృష్టాయ స్వాహేతి. చెప్పండి అమ్మా అందరూ కూడా. మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. మీరు కుంకం తీసుకొని ధర్మాన్ని ప్రథమాన్యాసం తేహనాకం మహిమాచంద్ర పూర్వే సాధ్యాసందేవాహతోపనార్థం క్షేమాయ పరాగమనాయ చ. మీరు చేసినటువంటి పూజా ద్రవ్యాలు మొత్తం కూడా ఆ పళ్ళెం పళ్ళెము, ప్రసాదం పళ్ళెము, తర్వాత పూజా పళ్ళెము కూడా మొత్తం ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు.